కన్నడ స్టార్ హీరో దర్శన్ తూగదీపను కట్టుదిట్టమైన భద్రత మధ్య బళ్లారి జైలుకు తరలించారు. అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్న దర్శన్కు జైల్లో రాచమర్యాదలు లభిస్తున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో కోర్టు ఆదేశాల మేరకు పరప్పన అగ్రహార జైలు నుంచి భారీ బందోబస్తు మధ్య దర్శన్ను బళ్లారి జైలుకు పోలీసులు తరలించారు. ఈ కేసులో ఇతర నిందితులను సైతం కర్ణాటకలోని ఇతర జైళ్లకు తరలించారు.
అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో బెంగళూరులోని పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ స్టార్ హీరో దర్శన్ తూగదీపను అధికారులు బళ్లారి జైలుకు తరలించారు. ప్రస్తుతం జైల్లో ఆయనకు రాచమర్యాదలు అందుతున్నాయని ఆరోపణలు వచ్చిన వేళ దర్శన్ను కొత్త జైలుకు తరలించారు. బెంగళూరు న్యాయస్థానం ఆదేశాల మేరకు దర్శన్ను కట్టుదిట్టమైన భద్రత మధ్య బళ్లారి జైలుకు తరలించారు. పరప్పన అగ్రహార జైల్లో ఉన్నప్పుడు దర్శన్ బ్యారెక్ నుంచి బయటకొచ్చి స్నేహితులతో కూర్చొని కాఫీ, సిగరెట్ తాగుతున్న ఫోటో ఒకటి బయటకొచ్చింది. ఈ ఫోటోలో దర్శన్తో కలిసి కూర్చొని కాఫీ తాగుతున్న వారిలో ఓ రౌడీ షీటర్ కూడా ఉన్నాడు. అంతేకాదు, జైల్లో నుంచి ఓ వ్యక్తితో దర్శన్ వీడియో కాల్ మాట్లాడుతున్న ఇరవై ఐదు సెకండ్ల వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. దీంతో దర్శన్ కు జైల్లో రాచమర్యాదలు అందుతున్నాయని తీవ్ర విమర్శలొచ్చాయి. దీనిపై విచారణ జరిపిన బెంగళూరు కోర్టు దర్శన్ను బళ్లారి జైలుకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. దర్శన్ను భారీ బందోబస్తు మధ్య బళ్లారి జైలుకు తరలించిన అధికారులు ఇదే కేసులో జైల్లో ఉన్న ఇతర నిందితులను సైతం కర్ణాటకలోని ఇతర జైళ్లకు తరలించారు. భద్రతా కారణాల దృష్ట్యా అభిమానుల రద్దీని నివారించడానికి దర్శన్ను ఆంధ్రప్రదేశ్ మార్గం గుండా బళ్లారి జైలుకు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. పరప్పన అగ్రహార కేంద్ర కారాగారం నుంచి ఎస్యూవీ వాహనంలో దర్శన్ను బయటకు తీసుకొచ్చిన పోలీసులు చిక్కబళ్లాపూర్ వద్ద పోలీస్ వ్యాన్కు మార్చినట్లు చెప్పారు. అక్కడి నుంచి వ్యాన్లో బళ్లారికి తీసుకెళ్లినట్లు వెల్లడించారు. జైలు నుంచి తరలించేటప్పుడు దర్శన్ నలుపు రంగు టీషర్ట్, నీలం రంగు జీన్స్ ప్యాంట్ ధరించినట్లు పోలీసులు చెప్పారు. ఒక వాటర్ బాటిల్, కొన్ని బట్టలను తనతో తీసుకెళ్లినట్లు చెప్పారు. దర్శన్ అతిథి పాత్రలో కనిపించిన రెండు వేల పదిహేడు కన్నడ చిత్రం చౌకాలోని కొన్ని సన్నివేశాలను బళ్లారి జైల్లో చిత్రీకరించారు. నిజ జీవితంలో హత్య కేసులో నిందితుడిగా దర్శన్ అదే జైలుకు వెళ్లడం గమనార్హం. జైల్లో ప్రత్యేక ఏర్పాట్ల ఆరోపణల నేపథ్యంలో పోలీసు విభాగం చర్యలకు ఉపక్రమించింది. పరప్పన జైలు చీఫ్ సూపరింటెండెంట్తో పాటు మొత్తం తొమ్మిది మందిని సస్పెండ్ చేశారు. ఈ వ్యవహారంలో అధికారుల ప్రమేయం ఉందని ప్రాథమిక విచారణలో తేలడంతో వారిపై సస్పెన్షన్ వేటు పడింది. మరోవైపు రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్, నటి పవిత్ర గౌడ సహా పదిహేను మంది జ్యుడిషియల్ కస్టడీని బెంగళూరు కోర్టు సెప్టెంబర్ తొమ్మిది వరకు పొడిగించింది.